తిరుపతి గంగమ్మ, తల్లి తిరుపతి గంగమ్మ, నేను ఎత్తుకుంటానే పూలు తరాలే తిరుపతి గంగమ్మ.
తిరుపతి గంగమ్మ,
నువ్వు ఆడాలి వీడాలి తిరుపతి గంగమ్మ, తల్లి తిరుపతి గంగమ్మ, నువ్వు పాయకొండలు తిరుపతి గంగమ్మ. నువ్వు గంగా నాకుల గోవిందరావే తిరుపతి గంగమ్మ, తల్లి తిరుపతి గంగమ్మ, నే గర్భహరాలు తినాలే.
తిరుపతి గంగమ్మ, తిరుపతి గంగమ్మ,
ఏ నువ్వు ఆడాలి వీడాలి గంగమ్మ, తల్లి తిరుపతి గంగమ్మ, నువ్వు పాయకొండలు నిలిచావమ్మ తిరుపతి గంగమ్మ.
తిరుపతి గంగమ్మ, తిరుపతి గంగమ్మ,
తిరుపతి గంగమ్మ, తల్లి తిరుపతి గంగమ్మ, నే గర్భహరాలు తినాలే తిరుపతి గంగమ్మ.
తిరుపతి గంగమ్మ, తిరుపతి గంగమ్మ,
ఓ సత్యమైన కన్నం గంగమ్మ తల్లి, ఈ ఒక్క జగన్ కాలనీనా ఇదే? నాకు తెలియదు సాయిదే నేలకి మందము.
వైఎస్ఆర్.
వైఎస్ఆర్ కాలనీనా? వైఎస్ఆర్ కాలనీ మొత్తము మహాతల్లి కనమగంగమ్మ వైఎస్ఆర్ కాలనీ గ్రామస్తులందరినీ వాళ్ళు పెట్టందు పాపందు, వాళ్ళు గుడ్డందు బాధందు, వాళ్ళు గోరు ముక్క బాకుండా నీ బంగారు కనులతో సారంగా చూసి, నీ ఎండి కనులతో ఎలయంగా చూసి మా యాసాది వాళ్ళ దీవెన, ఈ కనుమ గంగమ్మ దీవెన కలిగి, మారమ్మ తల్లి దీవెన కలిగి నువ్వు చల్లగా కాపాడే. శరణమో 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 నాయమ్మ ఓ మాయకాలే. అయ్యా పై నిద్రపోండి తల్లి, నాలుగు గంటలకు వచ్చాయి.